పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం వైరుధ్యాలతో కూడిన జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాం. రాజకీయాల్లో మనకి సమానత్వం ఉంటుంది. సామాజిక ఆర్థిక జీవితంలో మనకు అసమానతలు ఉంటాయి. రాజకీయాల్లో ఒక మనిషికి ఒక ఓటు, ప్రతి ఓటుకి ఒకే విలువ అనే సూత్రాన్ని గుర్తిస్తాం. మన సామాజిక ఆర్థిక నిర్మాణము కారణముగా మన సామాజిక ఆర్థిక జీవితములో ఒక మనిషి ఒకే విలువ అనే సూత్రాన్ని తిరస్కరించడం కొనసాగిస్తాము. ఈ వైరుధ్యాల జీవితాన్ని మనము ఎంతకాలం కొనసాగిస్తాము? మనము మన సామాజిక ఆర్థిక జీవిత కాలములో సమానత్వాన్ని ఎంతకాలము నిరాకరిస్తాము? ఈ అసమానతలను ఎక్కువ కాలం కొనసాగిస్తే మన రాజకీయ ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడుతుంది అని బి .ఆర్ .అంబేద్కర్ గారు తన మాటల్లో చెప్పారు.